Light of the world YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ షాలేం రాజు. అందరూ బాగున్నారా? God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యోసేపు మనందరికీ తెలుసు. యోసేపు ఆశీర్వదింపబడడానికి అసలు కారణం ఏంటో తెలుసా అండి? యోసేపు ఎవరికి సూచనగా, ఎవరికి మాదిరిగా ఉన్నాడు అంటే, ఎవరికి పోలికగా ఉన్నాడంటే యేసుక్రీస్తు వారికి పోలికగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు నిందింపబడి శపించలేదు, బాధింపబడి ఎవరిని మరి అవమానించలేదు, ఎదుటి వాళ్ళని బాధ పెట్టలేదు. నిందను మింగాడు, అవమానాన్ని మింగాడు, శ్రమను భరించాడు, మరి సహించాడు. కాబట్టి గొప్పవాడయ్యాడు. యేసుక్రీస్తు వారి విషయంకి వస్తే పరలోకమందు కానీ, భూమి మీద కానీ, భూమి క్రింద ఉండి వారిలో కానీ ప్రతి మోకాలు ఆయన నామమందు వంగే విధంగా అన్ని నామముల కంటే పైనామము ఆయనకి ఇవ్వబడింది. అంత గొప్ప హెచ్చింపు అనేది దేవుడు యేసుక్రీస్తు వారికి ఇస్తే, పాత నిబంధనలో యోసేపుకు తన రాజ్యము కాని రాజ్యములో, తను పుట్టనటువంటి దేశానికి, సిటిజన్షిప్ లేనటువంటి దేశానికి ప్రధాని అయ్యాడు ప్రియులారా. అంత గొప్ప ఆధిక్యత యోసేపుకి ఇవ్వడానికి కారణం సహించటం, భరించటం, నిందింపబడి ఎదుటి వాళ్ళని దీవించటం. అన్నలు చేతికి దొరికారు, అప్పుడు అన్నల్ని ఏమీ చేయలేదు. వాళ్ళను పిలిచి భోజనం పెట్టి వాళ్ళని సన్మానించి మర్యాదగా పంపించాడు. చూడండి ప్రియులారా, మనం కూడా మనల్ని హింసించినటువంటి వారిని, మనల్ని బాధ పెట్టినటువంటి వారిని, మనల్ని నిందించినటువంటి వారిని, మనం అవమానించినటువంటి వారిని ఈ అవమానాలు మింగి నిందను భరించి సహించితే యోసేపు వలె నువ్వు కూడా గొప్పవాడు అవుతావు. అది మొట్టమొదటి కారణం. ఈ లక్షణాలు నీలో ఉంటే నిన్ను కూడా యోసేపు వలె గొప్పగా హెచ్చించేటువంటి దేవుడు నిన్ను హెచ్చించునుగాక. God bless you.